తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీపై తెలంగాణ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రిమండలి సమావేశమై పలు కీలక అంశాలు చర్చించారు. అందులో ఈ రేషన్ కార్డుల అంశం ఒకటి. కొత్త రేషన్ కార్డులపై విధి విధానాలను రూపొందించేందుకు ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ నివేదికపై మంత్రిమండలిలో చర్చించి తుది నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కొత్త రేషన్ కార్డుల డిమాండ్ వినిపిస్తూనే ఉంది. ప్రభుత్వం కూడా ఎన్నికల టైంలో దీనిపై హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే వచ్చే నెల అక్టోబర్ నుంచి అర్హులైన ప్రతి ఒక్కరూ కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేయాలని మంత్రిమండలిలో నిర్ణయించారు. దరఖాస్తులను వెంటనే పరిశీలించి అర్హులకు రేషన్ కార్డుల జారీ ప్రక్రియను కూడా చేపట్టాలని కేబినెట్ నిర్ణయించింది. ఇక పాత కొత్త రేషన్ కార్డుదారులకు వచ్చే ఏడాది ఆరంభం నుంచే సన్నబియ్యం అందించాలని రేవంత్ రెడ్డి కేబినెట్ నిర్ణయించింది. ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డుల జారీపై తెలంగాణ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. వచ్చే నెల అక్టోబర్ నుండే దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు ఈ రేషన్ కార్డు పొందేందుకు అర్హతలను మాత్రం ప్రకటించలేదు. సెప్టెంబర్ ఇరవై ఒకటి కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి విధి విధానాలను ప్రకటించేటువంటి అవకాశం ఉంది. గతంలో తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి మార్గదర్శకాలను రిలీజ్ చేసింది. దాని ప్రకారం గ్రామాల్లో అయితే లక్షన్నర లోపు, పట్టణాల్లో అయితే రెండు లక్షల లోపు ఆదాయం కలిగిన వారే రేషన్ కార్డులకు అర్హులుగా నిర్ణయించారు. అలాగే మూడు పాయింట్ ఐదు ఎకరాల లోపు మాగాణి లేదంటే ఏడు పాయింట్ ఐదు ఎకరాల లోపు మెట్ట భూమి ఉన్నవారికే అర్హులుగా పేర్కొన్నారు. అయితే ఇటీవల రేషన్ కార్డుల జారీపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ కూడా సమావేశమైంది. ఈ సందర్భంగా ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డుల జారీ ప్రక్రియను కూడా పరిశీలిస్తున్నామని, ముఖ్యంగా ఏపీ, తమిళనాడు, కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాల్లో ఆదాయ పరిమితిని పరిశీలించినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో ఆదాయ పరిమితి పెంచాలా, తగ్గించాలా, లేక ఇదివరకు ప్రకటించినంతే ఉంచాలా అనే దానిపై తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉండటంతో దీన్ని ప్రకటించలేదని తెలుస్తోంది.